మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. సో రంజాన్ మాసం వచ్చిందంటే రంజాన్ మాసంలో ప్రేయర్స్ ఎంత నిష్టగా చేస్తారు, ఉపవాసాలు ఎంత నిష్టగా చేస్తారో, అలా విధంగా రంజాన్ మాసం ముస్లింలందరికీ కూడా ఎంతో ఫేమస్, అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో వారి వారి దేవుణ్ణి కొలవడం జరుగుతుంది. అయితే రంజాన్ మాసంలో ఎక్కువగా ముస్లిమ్స్ తో పాటు మన తెలుగు ప్రజలందరూ కూడా ఇష్టమైన ఒక ఫేవరెట్ ఫుడ్ ఉందంటే అది హలీం అంటారు. సో హలీంని ఏ విధంగా తయారు చేస్తారు, హలీంని ఎట్లా ప్రిపేర్ చేస్తారు, హలీంకి సంబంధించి ఎందుకు ప్రజలందరూ ఎంత ఇష్టపడతారు హలీంని అడిగి వివరాలు తెలుసుకునేందుకు ఈ రోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి దిల్సే హలీం సెంటర్ వద్దకైతే మనం వచ్చేసాము. ఈ హలీం సెంటర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో జుబేర్ గారు ఉన్నారు. జుబేర్ భాయ్, సలాం అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
అలైకుం అస్సలాం. సో ఎట్లా హలీం సెంటర్, సో అసలు హలీం అంటే ఏంటి?
హలీం అనేది ఒక అరేబియన్ డిష్. సో దీని పేరు హరీస్. క్రమేపీ దీన్ని హలీం కింద కన్వర్ట్ చేసి పూర్తిగా మార్చారు. ఇది అరేబియన్ డిష్. ఇది ఒకప్పుడు ఏంటంటే అరేబియన్ ఇరానీ ఫుడ్, యాక్చువల్గా ఇరానీ ఫుడ్ అరేబియన్ డిష్. ఇది చాలా హార్డ్ ఫుడ్. ఇది హలీం అనేది యాక్చువల్గా ఫస్ట్ లోనైతే ఒంటితో తయారు చేసేవారు. ఈ ఒంటితో తయారు చేసేవారు. ఈ ఒంటితోని తయారు చేసే హార్డ్ ఫుడ్ కాబట్టి అక్కడ వాళ్ళకి అక్కడ వాతావరణానికి వాటి సెట్ అయ్యాయి. ముఖ్యంగా ఇది బార్డర్లో ఉన్న సైన్యాధిపతులు కానీ వాళ్ళకి ఒక హార్డ్ ఫుడ్గా తయారు చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు స్ట్రెంత్ ఫుల్గా తెల్లవారు అది ఒక కడుపు నిండుగా తింటే సాయంత్రం వరకు ఆకలి వేయదు. అది మనకి నీరసం రాకుండా అన్ని విధాలుగా పౌష్టికాహారాలు ఉంటాయి కాబట్టి స్ట్రాంగ్గా ఉంచడానికి మంచి బలమైన ఫుడ్. అది క్రమేపీ వ్యాపార లావాదేవీలు మన భారతదేశానికి, ఇరాన్, అరేబియా దేశాలకి ఒకానప్పుడు ప్రాచీనం నుండి ఉంది. ఈ వ్యాపార లావాదేవీలు రావడం పోవడం, అలాగే మన ఆహార అలవాట్లు వాళ్ళు తీసుకోవడం, వాళ్ళు ఆహార అలవాట్లను మనం పుచ్చుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఒంటి సాంద్రత మన సౌత్ ఇండియాలో ముఖ్యంగా చాలా తక్కువ. ఇది నార్త్ ఇండియాలో అయితే మీకు ఉత్తర భారతదేశంలో మన రాజస్థాన్ అటు సైడ్ అయితే దొరికేస్తాయి. కానీ ఇటువైపు మనకి సౌత్ ఇండియాలోని మనకి చికెన్ మటన్లోని మనం we are Indians, we are talented. A ఫుడ్నైనా మనం కన్వర్ట్ చేసి మన విధంగా తయారు చేయగలం. అది మనకి వెనతో పెట్టిన విద్య. ఈ ఫుడ్ని మనం ఇక్కడ పరిచయం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది రంజాన్ నెలలోనే దొరకడానికి విశేషం ఏంటంటే మన యొక్క ఉదయం నుండి సాయంత్రం వరకు ఈ కఠోర దీక్షతోని, అంటే సైంటిఫిక్గా కూడా ఉపవాసము కంటిన్యూ 30 నుండి 35 రోజులు ఉంటే దాని యొక్క ఫలితము మన ఒంట్లోని శారీరకంగా దృఢమైన ఒక బలాన్ని, మానసిక ఒత్తిడిని పోగొట్టి ఒక మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. దాంట్లో వల్ల దాని ముఖ్యమైన కారణం ఏంటంటే క్యాన్సర్ కణాలు ఈ రోజు మన వాళ్ళు వారానికి ఒక రోజు ఉపవాస దీక్ష పెట్టమని చెప్పారు. కానీ మా ప్రవక్త గారు, మా ప్రవక్త హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఆయన 1460 సంవత్సరాల క్రితమే ఈ యొక్క ప్రతిపాదనని మాకు గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది.
సో జుబేర్ బాయ్, చెప్పండి, అసలు హలీము 365 డేస్ ఎందుకు పెట్టలేము? ఇప్పుడు హలీం అంటే ప్రజలందరూ ఇష్టంగా తింటున్నారు. సో యాక్చువల్గా హలీం అంటే ఇంతకు ముందు హైదరాబాద్లో దొరికేది. సో అనే హలీం తినాలంటే హైదరాబాద్ వెళ్ళాలి అనేవారు. కానీ ఈ రోజు హలీం మన వైజాగ్లో కూడా మనం చేస్తున్నాం. వైజాగ్ ప్రజలందరికీ కూడా ఇస్తున్నాం. ఈ హలీంనే మనం ముస్లిమ్సే కాకుండా తెలుగు ప్రజలందరూ కూడా ఇష్టంగా తింటున్నారు. సో దీని వెనుకున్న రహస్యం ఏంటి?
ఇది యాక్చువల్గా చెప్పాలంటే హైదరాబాద్ సైడ్ అయితే 365 డేస్ దొరుకుతుంది. కానీ దీని యొక్క టేస్ట్ పూర్తిగా ఆస్వాదించాలి అంటే మాత్రం ఇది చాలా హార్డ్గా తయారయ్యే ఫుడ్ అనమాట.
ఓకే.
ఇది ఆషామాషిగా తయారు చేయలేం. నేను 14వ సంవత్సరం ఈ సంవత్సరం ఇక్కడ గత 13 సంవత్సరాలకు ముందు నేను ఏదైతే మొదటి సంవత్సరం స్టార్ట్ చేశానో అప్పట్లోని విశాఖపట్నంలో ఒకే ఒక బట్టి ఉండేది. అది టేస్ట్ పూర్తిగా అందించలేక మూసేయడం జరిగింది.
ఓకే.
నేను స్టార్ట్ చేసిన తర్వాత లైవ్ హలీం ఇచ్చిన తర్వాత ఒక టేస్ట్ని పరిపూర్ణమైన టేస్ట్ అనమాట. ఈవెన్ ఇక్కడ నుండి హైదరాబాద్ ఓన్లీ హలీం ప్రియులు కొంతమంది ఉన్నారు, హైదరాబాద్ వెళ్ళి తినేవాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడ తినిన తర్వాత హైదరాబాద్ని మర్చిపోయారు. హైదరాబాద్ ధీటుగా మంచి టేస్ట్ వస్తుందని ఒక ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్లస్ ఈ హలీం ప్రత్యేకంగా రంజాన్లో ఎందుకు తయారు చేయబడుతుందంటే, రంజాన్లోని ఉపవాస దీక్షతో ఉండి కఠోర దీక్షతో ఉండి నీరసంగా అయిపోతారు కదా సార్ సాయంత్రానికి, వాళ్ళకి రికవరీ కోసం స్పాట్లోని ఈజీగా రికవరీ అవ్వాలంటే ఈ హలీం పదార్థాలు పౌష్టికాహారంతో కూడింది.
అవును. ఓకే.
దీంట్లో సుమారు 14 రకాల మసాలాలు చికెన్లోని, 16 రకాల మసాలాలు మటన్లో కలుస్తాయి.
బా.
దీంట్లోని వట్టి వేరు లాంటివి, గులాబ్ పువ్వు, పాన్ కా జడ్, కష్కి కడి, ఇవి పత్తర్ కా పూల్, ఇవన్నీ ఏంటంటే వన్స్ టైప్ ఆఫ్ మన శరీరానికి కావలసిన ఆయుర్వేదిక్ మూలికలు. ఇప్పుడు వట్టి వేరు కోసం మీకు తెలిసే ఉంటుంది, ఏ స్పెషల్ అక్కర్లేదు.
అవును.
ఏ ఆయుర్వేదిక్ షాపులకి చెప్తే దాని విశిష్టతని, దాని గొప్పతనం కానీ చెప్తారు. అలాగే ప్రతి వస్తువు దాంట్లోని మంచి ఆరోగ్యకరమైనది. అందుకే ఇది ప్రొసీజర్ తయారు చేసే ప్రొసీజర్ హార్డ్ ప్రొసీజర్.
ఓకే.
ఇది 2-3 గంటల్లో కూడా తయారు చేయొచ్చు ఇంట్లోనే, కానీ అది టేస్ట్ రాదు ఆ విధమైన.
ఎట్లా? ఓకే.
దీనికి పూర్తిగా ఒక టైప్ ఆఫ్ ప్రొసీజర్ ఉంటుంది. ఫస్ట్ దీనికి ఒక భట్టి తయారు చేయాలి. అది ఎర్రమట్టితోని బంకమట్టితోని ఇటుకలతో పేర్చిన ఒక స్పెషల్ పాత్ర ఉంటుంది, దాన్ని అమర్చాలి.
ఓకే.
ఈ భట్టి అనేది ఏంటంటే ఈ యొక్క ఎర్రమట్టి ఏంటంటే వన్స్ హీట్ ఎక్కితే అది 30 డేస్ తర్వాతే చల్లారుతుంది కంటిన్యూగా.
ఓకే.
అది పగుళ్ళు కానీ ఏమీ రాదు. ఎందుకంటే ప్రాచీనంలోని ఎర్రమట్టికి ఇప్పటికీ ఎర్రమట్టే వాడతాం మేము కూడా. అదే సిమెంట్తో ఏమైనా కడితే చేస్తే మాత్రం సిమెంట్ నీ రాళ్ళు కానీ పగుళ్ళు ఇస్తాయి, ఎర్రమట్టి ఇప్పుడు పగుళ్ళు ఇస్తాయి. అందుకే స్పెషల్గా దీనికోసం కడతారు ఎర్రమట్టి బట్టి. బట్టి కట్టిన తర్వాత ఈ మటన్ అనేది రాత్రి మేము 12 నుండి స్టార్ట్ అయిపోతుంది ప్రొసీజర్. బాయిలింగ్ వదిలేస్తాం, బగారా అంటాం దాన్ని. చికెన్ అయితే మాత్రం మార్నింగ్ 6 గంటలకు బగారా వేస్తాం. ఈ రెండు ప్రొసీజర్లు మళ్ళీ మార్నింగ్ 6 నుండి 2 స్టార్ట్ అవుతాయి. ఈ స్టార్ట్ అయ్యి క్రమేపీ అనమాట step by step step by స్టెప్గా వెళ్తుంటాయి. ఈ 6 నుండి వెళ్ళాక ఏంటంటే ఉదయం బాయిల్ అయిన తర్వాత మీట్ వేరేగా బోన్ వేరేగా చేయడం ఫస్ట్ ప్రొసీజర్. దాని తర్వాత తీసిన తర్వాత ఆ యొక్క వాటర్లోని బన్సీ రవ్వని యూస్ చేస్తాం. బన్సీ రవ్వ అనేది ఒక గోధుమ 2 పీసులు కానీ 3 పీసులు కానీ.
ఓకే.
ఇది గోధుమ రవ్వ కాదు, గోధుమ రవ్వ అయితే చిన్న చిన్న డాట్స్ లా ఉంటాయి. ఇది సపరేట్ బన్సీ రవ్వ. బన్సీ రవ్వతోనే ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఫైబర్ మన శరీరానికి బోన్స్ జాయింట్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఈ ఫైబర్ని మొత్తం బన్సీ రవ్వని మసాలాలు వేసి ఫుల్ దాన్ని తపాయిస్తారంటారు. ఈ తపాయించడంలోని మొత్తం దగ్గర దగ్గర గంటన్నర 2 గంటల ప్రొసీజర్. దీని తర్వాత ఆ మీట్ ఏదో తీసాం, మీట్ వేసేసి మళ్ళీ దాన్ని దమ్మిస్తాం. దమ్ ఇచ్చిన తర్వాత మరి సుమారు ఒక గంట సేపు దాన్ని వదిలేసి 2 గంటల సేపు వదిలి అప్పుడు దాన్ని గోటా చేస్తాం.
గోటా అంటే?
గోటా అనేది ఏంటంటే గోటా కార్యక్రమం చాలా కష్టమైనది. పూర్తి బలాన్ని ఉపయోగించి హలీంని లోపల ఉన్న మాంసాన్ని ఈ యొక్క మొత్తం బౌన్స్ విడదీసిన మాంసాన్ని మీట్ని ప్లస్ ఈ రవ్వ ఇవన్నీ మసాలాలు అన్నీ ఇంక్లూడ్ ఉంటాయి కదా, ఇవన్నీ క్లంజీగా మిక్స్ అయిపోవాలి.
బోన్స్ నుంచి వేరు.
మాంసం అనేది పీస్ పౌడర్ కింద అవ్వకూడదు, మిక్సీలో కొడితే పౌడర్ కింద అవుతుంది.
ఓకే.
దీన్ని లేయర్ రావాలి. ఈ లేయర్ రావడం అనేటంటే ఈ లేయర్కి ప్రతి దానికి మసాలా ఇంక్లూడింగ్ అవుతుంది. దానివల్ల మనకి బెనిఫిట్ అవుతుంది.
ఓకే.
జీర్ణాశయం కూడా చాలా ఈజీగా డైజెషన్ అయ్యి మంచిగా ఉంటుంది. ఈ మొత్తం ఇంక్లూడింగ్ అవ్వాలంటే సాయంత్రం 3 అయిపోతుంది.
ఇంచుమించు రాత్రి 12 గంటలకు మొదలు పెట్టింది ఫుల్గా హలీం తయారవ్వాలంటే మధ్యాహ్నం 3 గంటలు.
మటన్ మధ్యాహ్నం 3 అవుతుంది.
బా,
అంటే 100% న్యాచురల్ హలీం తినాలంటే ఎంత లేట్ అవుతుంది.
అంత లేట్ అవుతుంది. అంటే 12 అంటే ఇది 3.
చికెన్ అయితే మార్నింగ్ 6 నుండి సాయంత్రం 3, మధ్యాహ్నం 3 వరకు. ఇది హార్డ్ వర్క్ ప్రొసీజర్ కాబట్టి ప్రతి సమయంలో అందరు తయారు చేయలేరు. అందుకే 365 రోజులు అమ్మ దగ్గర కష్టపడలేరు.
కష్టపడలేదు. ఎస్.
ఇది 1 మంత్ అంటే గట్టిగా కష్టపడచ్చు, దీని తర్వాత కష్టపడడం కష్టం.
అంటే ఇది ఎన్ని రోజులు మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వైజాగ్ లో లభ్యమవుతుంది?
వైజాగ్లోనైతే కరెక్ట్గా 30 రోజులు ఉంటుంది ఉపవాసం. ఒక 2-3 రోజులు ముందు పెడతాం, తర్వాత ఒక 4-5 రోజులు పెడతాం. కానీ ఇక్కడ పెట్టడం ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఈ యొక్క నెల రోజులు కూడా నేను పండగ వాతావరణాన్ని ఒక్క మంచి భిన్నత్వంలో ఏకత్వం లాంటిది. ఒక మంచి సరదాగా గడిపే ప్రాంగణాన్ని ఆ దేవుడు నాకు ప్రసాదించాడు. నేను చాలా ఇప్పుడు ఆ దేవుడికి కృతజ్ఞతని.
అంటే ఇంచుమించు ఈ హలీం ప్రక్రియ ఏదైతే ఉందో నైట్ 12 గంటలకు స్టార్ట్ అయితే మరుసటి రోజు 3 గంటలకి, అంటే ఇంచుమించు 15 అవర్స్, అంటే 15 గంటలు కష్టపడితే కానీ ఆ హలీము ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ రాదు మీరు చెప్పినట్టు.
ఇక్కడ చూస్తాను. అవును.
సో ఇప్పుడు నార్మల్గా చాలా చోట్ల తయారు చేసేది 2-3 గంటల్లో కూడా తయారు చేస్తారు. బట్ 2-3 గంటల్లో తయారు చేసేటప్పుడు సో అది ఫుల్ ఫ్లెడ్జ్గా మనం ఫ్లేవర్ ఇవ్వలేం, అంతేనా?
ఇవ్వలేదు.
అంటే ఇప్పుడు కస్టమర్ తింటున్నది 15 అవర్స్ మనం కష్టపడితే కానీ అదేది ఇవ్వలేము.
అంతే.
సో ఇప్పుడు చెప్పండి, ఈ హలీము దాని సీక్రెట్ చెప్పారు, ఆ టేస్ట్ అవన్నీ కూడా చెప్పారు. బట్ ఈ హలీంని మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ చేస్తున్నారు?
నేను 14 సంవత్సరాలు అయింది ఈ రోజుకి. ఫస్ట్ సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాను. అంటే ఆ యొక్క పూర్తిగా ఇవ్వలేనేమో, చిన్నదిగా ట్రయల్ మొదలెట్టాను. ఏమో నా భయపడి భయపడి స్టార్ట్ చేశాను. కానీ ఇక్కడ ఇంతమంది హలీం ప్రియులు ఉన్నారు సంగతి పెట్టిన తర్వాత తెలిసింది.
ఓకే.
ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఈ వాతావరణం చూస్తున్నారు కదా, అలాగే ఉంది. 20% మాత్రమే ముస్లిం సోదరులు వస్తారు ఇక్కడ. తక్కిన 80% హైందవ క్రైస్తవ సోదరులు మాత్రమే ఉంటారు.
అంటే అందరూ ఇష్టపడుతున్నారు.
అందరూ ఎక్కువగా పిల్లలు కూడా, ఎక్కువగా స్టూడెంట్స్, ఈ employees groups, plus universities, doctors ఎక్కువ వస్తారు నా దగ్గరికి.
ఓకే.
మాకు తెలియకుండానే పెద్ద డాక్టర్స్ వచ్చి మాకు మంచి సజెషన్ ఇస్తుంటారు చాలా మంది. అంటే ఒక స్లోలీగా తయారయ్యే డెలిషియస్ ఫుడ్కి ఎంత వాల్యూ ఉంటుందని చెప్పి నాకు ఒక 2 years పట్టింది అర్థం చేసుకోవడానికి. ఈ రోజుకైతే నేను పడ్డ శ్రమ అంటే తెల్లవారి నుండి కష్టపడతాము, కేజీలు కేజీలు టన్నులు ఒంటి మీద బరువు ఉన్నట్టుగా ఉంటుంది. కేవలం కస్టమర్ వచ్చి ఒకసారి బాగుంది అంటే పక్షి వెంట్రుక ఎలా ఉంటుందో అంత
బాగుంది. అలా అలా
తేలిగ్గా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది అనమాట.
అంటే మీరు చెప్పండి, ఇప్పుడు 15 అవర్స్ తయారు చేస్తారు, ఎంతమంది ఇప్పుడు మన లోకల్ స్టాఫ్ని పెట్టుకొని చేస్తారా లేకపోతే మీరు ఇంపోర్టెడ్ తెచ్చుకుంటారా బయట నుంచి ఎక్కడైనా స్టాఫ్?
లోకల్ స్టాఫ్, బయట స్టాఫ్ ఇద్దరు ఉంటారు. ఈ మాస్టర్స్ అనేది సపరేట్, దీని హెల్పర్స్ అనేది సపరేట్. ఎందుకంటే లోకల్ స్టాఫ్కి ఓన్లీ ఈవినింగ్ టైం సర్వేకే వస్తారు. ఈ తయారు చేసే ప్రొసీజర్ మాత్రం దానికి అనుభవం ఉండాలి.
అనుభవం ఉండాలి.
అనుభవం లేకుండా ఎవరిని ఎంటర్ చేసేది లేదు. ఎందుకంటే కేర్ తీసుకోవాలా, ప్రతిదానికి శుభ్రతగా చూసుకోవాలా, ఎక్కడ శుభ్రతకి డిఫెక్ట్ అవ్వకూడదు, అన్ని ప్రతిదీ కేర్ చేసుకోవాలి. కాబట్టి అది అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ పెట్టగలం.
ఓకే. ఎంతమంది స్టాఫ్ ఇక్కడ పనిచేస్తుంటారు మామూలు ఈ హలీం ప్రిపరేషన్లో?
మొత్తం 16 మంది పనిచేస్తారు.
16 మంది. రోజుకి ఎంత మీటు, ఎంత చికెన్ మనం అమ్ముతాం అంటే ప్రిపేర్ చేస్తాం?
అంటే అది టాప్ సీక్రెట్ సార్, చెప్పకూడదు.
చెప్పకూడదా? అంటే ఇప్పుడు 1 కేజీ ఇప్పుడు మన మేకను ఉంది, ఒక 10 కేజీలు అంటే దాని బోన్స్ అన్ని తీసేస్తే ఎంత మనకి యూటిలైజ్ అవుతుంది?
తక్కువలో తక్కువ చూసుకున్నా ఒక మంచి పొట్టేలు తీసుకుంటే ఒక 15 to 16 kgs meet వచ్చేలాగా, ఆ మీట్ వచ్చేలాంటిదే కావాలి. అలాంటి మీట్ అయితేనే దానికి హలీంకి ఉపయోగపడుతుంది.
ఓకే.
15 to 18 kgs రావాలి ఎగ్జాక్ట్గా ఆ యొక్క మీట్, అంత బలమైన ఉండాలి. అదే లేతది అయితే మాత్రం అది వెంటనే బాయిల్ అయిపోయి అది లేరు రాదు, మెల్ట్ అయిపోతుంది కంప్లీట్గా.
ఓకే. ఓకే.
దీనికోసం స్ట్రాంగ్గా ఉండాలి పొట్టేలైనా మంచి.
ఇప్పుడు రేట్స్ ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి మన దగ్గర?
ప్రైజెస్ మీరు చూసుకోవచ్చు సార్, మార్కెట్ మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు. ఈవెన్ హైదరాబాద్లో కూడా రీజనబుల్గా ప్రైస్ ఉంటుంది. తక్కువ సంపాదించి ఎక్కువ వ్యాపారం చేయడం, ఎక్కువ అభిమానం పొందడం, అది మా కాన్సెప్ట్. అందుకే దిల్సే హైదరాబాద్ హలీంని ఈరోజు కూడా మీకు 120 రూపీస్ తీసుకొస్తే చికెన్ హలీంని మనస్ఫూర్తిగా తినచ్చు. ఒక మనిషి అయితే ఆర్డినరీగా తినే, రెగ్యులర్గా తినే వాళ్ళైతే దానికి ఓకే. కానీ ఇక్కడ చాలా మంది స్టూడెంట్స్ పిల్లలు చూశాను, దీనికి ఎంతమంది ప్రియులు ఉన్నారంటే ఫ్యామిలీ ప్యాక్ కూడా ఒక తిన్నోళ్ళు కూడా ఉన్నారు సార్.
అబ్బా.
చాలా వాళ్ళు చూస్తే చాలా గర్వంగా అనిపిస్తుంది నాకు. అంటే మనలో స్ట్రెంత్ ఉంది, మన పిల్లలు ఎంత బాగా తినగలరు, చాలా బాగుంటుంది సార్.
ఓకే. సో సూపర్ జుబేర్ గారు, జుబేర్ బాయ్ అద్భుతంగా చెప్పారు హలీము. ఇది ఓన్లీ ఇక్కడ మహా అయితే ఇంకో 25 డేస్ ఉంటుందా?
20 days, 5th వరకు, ఏప్రిల్ 5th వరకు ఉంటుంది సార్.
20 days, ఏప్రిల్ 5th వరకు ఉంటుంది. ఎవరైనా తింటే ఈ లోపు వచ్చి తినేయడమే.
అంతే.
సో ఈ రైట్, ఇది హలీం యొక్క సీక్రెట్. నిజంగా ఒక హలీమును తయారు చేయాలంటే అంటే సాధారణంగా మనం వస్తాము, డబ్బులు పే చేస్తాము, తినేస్తాం హలీము. బట్ దాన్ని ప్రిపేర్ చేయాలంటే 15 అవర్స్ అంటే 15 గంటలు కష్టపడితే కానీ ఆ ఫుల్ ఫ్లెడ్జ్డ్ హలీం ఏదైతే ఉందో దాన్ని తినటానికి అంటే సిద్ధంగా అవుతుంది. అంటే చాలా మంది చాలా చోట్ల 2-3 అవర్స్లో కూడా చేస్తారు. బట్ హలీం చేయడం వెనక ఎంత సీక్రెట్ ఉంటుందని ఈరోజు జుబేర్ భాయ్ అడిగి తెలుసుకున్నాం. అయితే కొంతమంది కస్టమర్స్ ఉన్నారు ఇక్కడ. కస్టమర్స్ అడిగి అసలు హలీము ఎట్లా ఉందో, టేస్ట్ ఎట్లా ఉందో అడిగి తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారా?
వచ్చాను. Native of Vizag.
Okay.
అయితే ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ హలీం తింటుంటాను.
ఓకే.
చాలా డెలిషియస్ గా చాలా సూపర్ ఉంది. హైదరాబాద్ లో కన్నా నాకైతే ఇక్కడే మంచిగా అనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి ఎప్పుడు వచ్చినా ఇక్కడికి వచ్చి నేను తింటుంటాను.
ఇయర్లీ ఇయర్లీ వన్స్ ఇప్పుడే పెడతారు. రంజాన్ స్టార్ట్ అయ్యాక పెడతారు. అంటే మా అన్నయ్య ఒకరు నాకు దీన్ని పరిచయం చేశారు. చేసిన కాడి నుంచి నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచే నేను ఇది తింటున్నాను అనమాట.
హలీం అంటే ఓకే.
లాస్ట్ టైం గట్రా చికెన్ హలీం అవి తిన్నాను, చాలా బాగున్నాయి. ఈ రోజు మటన్ హలీం తిందాము అని వచ్చాను అనమాట.
ఓకే.
హలీం చాలా బాగుంటుంది. నాకు ఫేవరెట్ ప్లేస్ ఇది యాక్చువల్లీ.
ఓకే.
ఫస్ట్ డేనే వచ్చాము మేము, అంటే ముందు రోజు వచ్చాము, బట్ అక్కడ ఓపెన్ చేయలేదని చెప్పి మళ్ళీ ఇప్పుడు వచ్చాము.
ఓకే.
ఇక్కడ అయితే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది అండ్ ప్రతి ఇయర్ కూడా డెవలప్ చేస్తున్నారు కదా, చాలా బాగుంటుంది.
హలీం టేస్ట్ ఎట్లా ఉంది?
నేను బయటతో కంపేర్ చేస్తే ఇక్కడైతే నాకు నచ్చుతుంది.
సో హలీం అంటే హైదరాబాద్ లోనే దొరికేది ఒకప్పుడు, బట్ ఇక్కడ వైజాగ్ లో కూడా దొరుకుతా ఉంది. సో ఎట్లా ఫీల్ అవుతుంది?
సేమ్ హైదరాబాద్ లోని కూడా నేను టేస్ట్ చేశాను, దాని టేస్ట్ ఇక్కడ వస్తుంది. అందుకే నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తాను. We are lucky to have this.
So ఈ రంజాన్ మాసంలో హలీం నాకు ఫేవరెట్, మీకు ఫేవరెట్ అయితే నాతో పాటు మీరు కూడా తినండి. ఎందుకంటే ఓన్లీ ఈ 30 డేసే హలీం లభ్యమవుతుంది. సో ఈ 30 డేస్ మిస్ కాకుండా మీరు కూడా హలీం టేస్ట్ చేయండి. ఎట్లా ఉందో కమెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రాజేష్ తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.